Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ambati rambabu ఇంట్రడక్షన్ అవసరం అంటారా? అవసరమే లేనటువంటి వ్యక్తి. ఏ రోజైతే పాపం సంజన సుకన్య అంటూ మొదలుపెట్టారో ఆ తర్వాత నుంచి ఆహార్యం మారిపోయి, డ్రెస్సింగ్ స్టైల్ మారిపోయి, ఏకంగా సొంత బ్రాండ్లు క్రియేట్ చేయించుకొని పార్టీకే మొత్తం అంతా నేనున్నాను, పార్టీ తప్పితే నాకు కనీసం ఫ్యామిలీ కూడా అవసరం లేదనేటువంటి విధంగా ఈ మధ్యన లాయర్ అవతారం కూడా ఎత్తి హైకోర్టులో వాదనలు వినిపిస్తూ అత్యంత ప్రభావితంగా వైఎస్ఆర్సీపీలో అబద్ధ ప్రచారానికి దిట్టగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన అభివర్ణిస్తూ వచ్చారు ఇన్నాళ్ళు. అయితే ఆయనలో నాలో సరికొత్త కోణం కూడా ఉంది అంటూ అప్పట్లో సంక్రాంతికి వేసినటువంటి స్టెప్పులు గిప్పులు, ఎప్పుడో పూర్వకాలంలో వేసినటువంటి చిన్న చిన్న వేషాలు సినిమాల్లో కానీ సీరియళ్ళలో కానీ ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. సరే, మొన్న ఈ మధ్యనే కొత్తగా చూసాం, దాని మీద ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి. మీకు ఈ బేర్ గ్రిల్స్ తెలుసు కదా, ఎక్కువ అడవుల్లో పడి తిరుగుతూ ఉంటాడు, పెద్ద పెద్ద సెలబ్రిటీలను వేసుకొని. అప్పట్లో ప్రధాని మోడీ గారిని కూడా బేర్ గ్రిల్స్ అలా తీసుకెళ్ళాడు, ఆ తర్వాత తెలిసిందే అందరికీ. సో ఆ బేర్ గ్రిల్స్ వెళ్తూ వేరే వాళ్ళతో కన్వర్సేషన్ అంటే మనకి హాలీవుడ్ మూవీస్ ఏవైతే ఉంటాయో వాటిని తెలుగులోకి డబ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, మన వాళ్ళు వెనకాల వాయిస్లు ఇస్తూ ఉంటారనమాట. యానిమేషన్ మూవీస్ కానీ లేదంటే ఇది కానీ, జాన్ మీరు వచ్చి అలా చేయాలి, ఓకే పీటర్ అలాగే చేద్దాం, ఈ టైప్లో ఉంటాయి చూసారా. అలాగా అంబటి రాంబాబు గారు నిన్న ఏదో కొండకి వెకేషన్కి వెళ్ళారు, ఒక కర్ర పట్టుకొని చక్కగా వెళ్ళి డ్రోన్ షాట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. రెండు మూడు రోజుల నుంచి అదే హల్చల్ అవుతుంది. సో దీంట్లో ఈ వీటన్నిటికీ పెట్టి ఈ విధంగా ట్రోల్ చేస్తుంటే ఈ రోజుకి బయటకు వచ్చినటువంటివి చాలా మెత్తగా ఆయనకు కూడా తెలియకుండా బయటకు వచ్చినటువంటి వ్యవహారాలు చాలా ఉన్నాయి దీంట్లో అనేది చెప్తూ నెక్స్ట్ విచారణ వంతు ఆయిందే. ఖచ్చితంగా ఈసారి మాత్రం వెకేషన్ పూర్తయిపోయింది, చాలే ఇక విచారణకి రండి అని ఎస్ఐటి వాళ్ళు పిలుస్తారు, మిగతా దర్యాప్తు సంస్థలు కూడా పిలుస్తాయి, ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఆడుదాం ఆంధ్రాలో కూడా ఈయనకి వాటా ఉందంటున్నారు. అట్ the same time గతంలో సత్తెనపల్లిలో జగనన్న ఇళ్ల స్థలాలు, if you remember, అంటే చాలామంది కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, ఎనిమిది వేల కోట్ల భూ కుంభకోణం, ఎనిమిది వేల కోట్లు జగనన్న ఇళ్ళు, జగనన్న కాలనీల పేరుతో జరిగినటువంటిది ఎనిమిది వేల కోట్ల రూపాయలు అక్షరాల. ఏ రకంగానో మీరు లెక్క వేసుకోవచ్చు, హ్యాపీగా లెక్క తేలుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎకరం లక్ష రూపాయలు కొని ముప్పై లక్షల రూపాయలకు అమ్మినటువంటి బాపతులు ఉన్నాయి అక్కడ అనేక ప్రాంతాల్లో. అంతెందుకండి, స్థలం కూడా లేదు, ప్రభుత్వ స్థలం లేదు. అంటే సముద్రము ప్రభుత్వందే, అక్కడ ఉన్న మడాడవులు కూడా ప్రభుత్వం వేరే అబ్బాయి అని ఎవరైనా అన్నారంటే మాత్రం నాకైతే తెలియదండి డెఫినెట్గా. ఎందుకంటే మడాడవులు అనేవి మొత్తం ప్ర మన అందరినీ కాపాడడం కోసం ఉన్నటువంటివి. సముద్రం ఆటుపోటు నుంచి తుఫాన్లు రాకుండా అక్కడి నుంచి తుఫాన్ ఒక భారీ స్థాయిలో వస్తున్న కట్టడి చేసేందుకు మనకి ప్రకృతి ఇచ్చినటువంటి వరాలు, అది ఏ ఒక్కరికో చెందింది కాదు. అలాంటి మడాడవుల్ని కాకినాడ దగ్గర కొట్టేసి దాదాపుగా ఎన్ని ఎకరాల్లోనో ఒక రెండు వందల ఎకరాల పైనే ఉంటుందనుకుంటా చదును చేసే శుభ్రంగా అక్కడ జగనన్న కాలనీకి స్థలాలు ఇచ్చేశారు. చౌడు భూములు, ఆవ భూములు, తర్వాత గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని దళితులకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు వీటిని కూడా లక్షకి, లక్షన్నరకి, లేదు మ్యాక్సిమం టు మ్యాక్సిమం కొన్ని ఏరియాల్లో ఏంటంటే హైలైటెడ్ ఉంటాయి కాబట్టి పది లక్షల రూపాయలకి కొన్ని చోట్ల కొని ప్రభుత్వానికి దానికి డబుల్ త్రిబుల్ రేట్లలోకి ప్రభుత్వానికి ఆ రోజు అమ్మినటువంటి దాంట్లో మొత్తం ఎనిమిది వేల కోట్ల అవినీతి జరిగింది. దాంట్లో కూడా సత్తెనపల్లికి సంబంధించి ఈయన కూడా ఉన్నారు అనేది ఇప్పుడు సైలెంట్గా బయటకు వస్తున్నటువంటిది. లక్షకి స్థలం కొని ప్రభుత్వానికి ముప్పై లక్షల రూపాయలకు అమ్మారు అన్నటువంటి పాయింట్. దీని మీద వాళ్ళ పార్టీ నేతలు కొంతమంది కోర్టుకు వెళ్ళారు, అది కేసు నడుస్తుంది. రెండో పాయింట్, సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి వెంకటగిరి సమ్ వెంకటేశ్వరపాలెం ఏదో ఒక పేరు ఉంటుంది. ఇది దాదాపుగా రెండేళ్ళు అయింది నా నా పరిధి నా దృష్టికి వచ్చి. ఇప్పుడు చూస్తే నాకు అది డీటెయిల్ ఇంకా దొరకలేదు, గతంలో నేను చెక్ చేసుకుంటాను ఒకసారి మళ్ళీ. అక్కడ కూడా ఈ మైనింగ్కి సంబంధించి గ్రావెల్ తవ్వకాలు వీటికి సంబంధించి కూడా వైసీపీ నేతలు ambati rambabu మీద కేసు పెడితే ఆ రోజు బయటకు వచ్చి గగ్గోలు పెట్టాడు, ఇదిగో కావాలని చేస్తున్నారు, ఎన్నికలు ముందెళ్తుంటే నన్ను ఓడించాలని చూస్తున్నారు, ఇవన్నీ కూడా గతంలో కూడా నా మీద ఇలా చేశారు, ఆడవాళ్ళంటే నేను అత్యంత గౌరవం ఇస్తాను అంటూ మాట్లాడినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. ఆ రోజు కూడా ఇదే జరిగింది. తర్వాత రియల్ ఎస్టేట్ వెంచర్లు సత్తెనపల్లిలో ఆయన ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నింటిలో ఎవరన్నా రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలంటే ఐదు లక్షల రూపాయలు అయ్యేవారికి నజరానాగా ఇవ్వాలి ఖచ్చితంగా, అది ఒకటి. అలాగే ల్యాండ్ కన్వర్షన్కి ఐదు ఎకరా ఐదు లక్షలు, ఎకరాకి లెక్కలు కట్టి మరి ఎకరాకి ఐదు లక్షలు ఇవ్వాలి ల్యాండ్ కన్వర్షన్కి. ఒకవేళ అది నివాసయోగ్యం కాని భూమి అని అనుకోండి, దాన్ని నివాసయోగ్యమైన భూమి కింద ల్యాండ్ కన్వర్ట్ చేయాలి. ఇక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకునేందుకు మేము కన్వర్ట్ చేసుకోవాలి, ఎకరానికి ఐదు లక్షలు ఇవ్వాలి ఎవరన్నా వెంచర్లు వేసేటువంటి వాళ్ళు ఉంటే. అవి కూడా వసూళ్లు బాగా జరిగాయని సాక్ష్యాధారాలతోటి చాలా గుప్తంగా తీసుకొచ్చి విజిలెన్స్ ఆధారాలతో సైతం ఫిర్యాదు చేయడం జరిగింది అని చెప్పి అంబటి బాధితులు చెప్పడం జరుగుతుంది. అలాగే రేషన్ బియ్యం నుంచి మట్టి మాఫియా వరకు వారం వారం ఆయనకి వాటాలు బాగానే వెళ్ళేవిట వీళ్ళు చెప్తున్నటువంటి ప్రకారం. ఇది వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే, వైఎస్ఆర్సీపీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మండల జిల్లా స్థాయి నేతలే కొంతమంది ఆయన మీద ఫిర్యాదు చేసినటువంటి విషయం. సో ఇప్పుడు వచ్చేసరికి మొత్తం ఆదేశాలతో సైతం ఇచ్చేసరికి ప్రభుత్వం విచారణకు ఆదేశించింది, ambati rambabu మీద విచారణ చెయ్యండి వచ్చినటువంటి ఆరోపణల మీద. ఇక రేపటి నుంచి ఎలాగో మళ్ళీ వాయించడమే. కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా కేసు పెట్టేసింది, నారా లోకేష్ రెడ్ బుక్ దాంట్లో నాకు పేరు పెట్టుకున్నాడు, ఈ ఈ బేస్ వాయిస్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. అంతే తప్ప తప్పు చేసామా, తప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటి, ఈ విషయాల్లో ప్రజలకి మనం చెప్పాలి. మనం తప్పు లేదు అన్నటువంటి పాయింట్ ఉంటే ఆధారాలతో చెప్పాలి. అవి మేము చెప్పాం, నోరేసుకుని పడిపోతాం. చంద్రబాబు నాయుడు ఏంటి ప్రతి ఒక్కళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు అమ్మనాబూతులు తిడతాం. ఎన్ని లేవండి అంబటి రాంబాబు మీద.
మరి ప్రభుత్వం, ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక పాయింట్ వచ్చింది కాబట్టి దీంట్లో రోజానే ఇప్పటివరకు ఆవిడ మీద చర్యలు తీసుకోలేదు. పూర్తిస్థాయి ఆధారాలు దొరికాయి, మరి ఇక చర్యలు తీసుకుంటాం అన్న పాయింట్ నుంచి ఇప్పటివరకు అరెస్ట్ చేయకుండా, కనీసం విచారణ కూడా పిలవకుండా నేపథ్యం చూస్తున్నప్పుడు ఇక్కడ మరి అంబటి రాంబాబు కూడా అందులో ఉన్నారు కాబట్టి ఇది ఒకటేనా, మిగతా వాళ్ళన్నిటి మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది, అలాగే విచారణగా అన్ని పిలుస్తారు అనేటువంటి అంశం ఏమైనా ఉందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. మరి అంబటి రాంబాబు గారికి వెకేషన్ అయిపోయింది, ఇక విచారణ మాత్రమే ప్రస్తుతానికి మిగిలింది. విచారణలో విచారిస్తారా లేదంటే వెకిలి నవ్వులు నవ్వి నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని సమాధానాలు ఏమైనా చెప్తారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.